గుట్టువిడిన రాచకోట రహస్యం. ఉత్తరాంధ్ర ఉద్ధరణ పేరుతో విశాఖలో కాపురం అంటూ సీఎంగా ఉండగా జగన్ ఆర్భటం చేశారు. కానీ ఇదేదో సాదా సీది కాపురం కాదు, ఏకంగా ఐదు వందల కోట్లతో ఋషికొండపై కట్టుకున్న ప్యాలెస్లో పెట్టాలనుకున్న అత్యంత ఖరీదైన కాపురం. ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్లో C M camp office, tourism project, page one two అంటూ కాకమ్మ కథలు చెప్పి ఆంధ్ర రాష్ట్రం జనాల్ని మోసం చేశాడు. ఇక మనకు తెలిసింది ఐదు వందల కోట్లే, కానీ వేలు కూడా కాదు, లక్షల కోట్లంటూ ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఏకంగా లోపల బంగారు గదులనే నిర్మించాడట. ఇక చేయి వేస్తే మూసిపోయేంత వర్చ ఛాయలో ఇటాలియన్ మార్బుల్ గోడలు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో బాత్రూమ్ ఫిట్టింగ్స్, ఇక బంగారంతో బెడ్రూమ్లు, ఒళ్ళు పట్టించుకోవడానికి మసాజ్, స్పా రూమ్, సమావేశ మందిరంలో సైజులలో పడకల గదులు, మూడు వందల మంది గుంపుగా వచ్చినా ఒకరికొకరు తగలకుండా ఉండేంత విశాలమైన కారిడార్లు, రెండు వందల మందితో సమావేశం నిర్వహించడానికి అవసరమైన గదులు, ముఖ్యమైన ఫైళ్లు భద్రపరచడానికి లాకర్లు, ప్రభుత్వ నిధులతో వ్యక్తిగత వినియోగానికి ఘనుడు జగన్ కట్టుకున్న విలాసవంతమైన భవనంలో ఆదివారం కనిపించిన దృశ్యాలివి. నిర్మించిన ఏడు బ్లాకుల్లో మూడు జగన్ వ్యక్తిగత వినియోగం కోసం కట్టుకున్నారు. అందులో ఒకటి జగన్ దంపతులకు, దాని పేరు ప్రెసిడెన్షియల్ సూట్. ఇంకో రెండు విల్లా సూట్స్ ఆ రెండు కుమార్తెల కోసం చెరొకటి నిర్మించారు. ఇక మిగిలిన నాలుగింటికి కాసింత దూరంగా ప్రత్యేకంగా సముద్రానికి ఆకిముఖంగా వీటిని నిర్మించారు. ప్రత్యేకంగా గేట్లు కూడా ఏర్పాటు చేశాడు. మొత్తానికి లక్షల కోట్ల నిధులు ఇక్కడ ఇప్పుడు మనకు దొరికాయి. ఇక ఉత్తరాంధ్ర ఉద్ధరణ పేరుతో ఆంధ్రప్రదేశ్ జనాల్లో మట్టి కొట్టాడు. విశాఖలో కాపురం అంటూ సీఎంగా ఉండగా జగన్ చేసిన ఆర్భాటం అంతా ఇంతా కాదు. కానీ ఇదేదో సాదా సీది కాపురం కాదు, ఏకంగా లక్షల కోట్లతో ఋషికొండపై కట్టుకున్న ప్యాలెస్లో పెట్టుకున్న అత్యంత ఖరీదైన కాపురం. ఫైవ్ స్టార్ రేంజ్లో సీఎం క్యాంప్ ఆఫీస్, ఇక టూరిజం ప్రాజెక్ట్ పేజీతో వన్ టూ అంటూ అందరికీ కాకమ్మ కథలు చెప్పాడు మన జగనన్న. కానీ చివరికి రాజభవనాలే కట్టేసుకున్నారు. ప్రజలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటూ ఊదరగొట్టిన జగన్ ఆ ప్రజల సొమ్ముతో జల్సా మహల్ను ఏర్పాటు చేసుకున్నాడు. పైన ఈ ఛాయలకు కూడా ప్రజలను కానీయలేదు. కేసులు పెట్టించి జైల్లో వేయించారు. ఎన్నికల్లో జగన్ ఓడిపోవడంతో ఇప్పుడు విలాసవంతమైన భవనాలు ప్రభుత్వానికి మిగిలాయి. ఈ భవనంలో వాడిన టైల్స్ ఒక్కో చదరపు అడుగు ధర ఇరవై ఆరు వేల రూపాయలు. ఆదివారం మధ్యాహ్నం మీడియా ప్రతినిధులు స్థానిక నాయకులతో కలిసి మాజీ మంత్రి భీమిలి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విశాఖ రిషికొండపై నిర్మాణాలు పూర్తి చేసుకుంటున్న జగన్ ప్యాలెస్ లోపల అడుగు పెట్టారు. అక్కడి విలాసం చూసి ఆయన మీడియాలో ప్యాలెస్ అంగులు చూసి జనాము హవక్కయ్యారు. అనంతరం ప్యాలెస్లో రెండు బ్లాకుల్లో గంటా మిగతా నేతలతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఇక ప్రజాస్వామ్యంలో ఈ తరహా నిర్మాణాలు ఎక్కడా చూడలేదు. తొంభై ఒక్క కోట్లతో ఫైవ్ స్టార్ హోటల్ నిర్మిస్తామని చెప్పి ఏకంగా రాజభవనాన్ని నిర్మించుకున్నారు. అప్పట్లో ప్రభుత్వం చెప్పినట్టు పర్యావరణం రిజిస్టార్స్కు సంబంధించిన ఛాయలేవి కనిపించడం లేదు. పర్యాటకుల దీనికోసం దీనిని కడితే రాత్రికి వారు బస చేయడానికి గదులు ఉండాలి. అవి ఒక్కొక్కటి మూడు వందల నుంచి ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండాలి. ఆ సైజులో ఎక్కడ ప్యాలెస్లో ఒక్క రూమ్ కూడా లేదు. బాత్రూమ్ కూడా బెడ్రూమ్ సైజులో ఉంది. ఫైవ్ స్టార్ హోటల్ను మించిపోయే వసతులున్నాయి. ఐదు వందల కోట్లతో సాగిన ఈ ప్యాలెస్లో ఒక్కో హాల్ మార్బుల్ ఫర్నిచర్ ఇరాక్ మాజీ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్, కర్ణాటకకు చెందిన గనుల వ్యాపారి గాలి జనార్దన్ రెడ్డి వంటి వారు నిర్మించిన భవనాలను తలదన్నేలా ఉన్నాయి. మనకు చెప్తుంది ఐదు కోట్లు మాత్రమే, ఐదు వందల కోట్లు మాత్రమే. కానీ ఇది చూస్తే లక్షల కోట్లలా ఉంది. ఇంకా బయటికి చాలా రానున్నాయి. ఎంత మోసపడి కట్టించుకున్న భవనంలోకి అడుగు పెట్టకుండానే జగన్ అధికారం నుంచి దిగిపోవాల్సి వచ్చింది. దేవుడు అనేటుడు ఉంటాడు కదా, అందుకే తొందరనే చూపించాడు. నాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్యాలెస్ వద్దకు వెళ్ళనీయకుండా గతంలో పోలీసులు అడ్డుకున్నారు. ఎంతో మందిపై కేసులు కూడా పెట్టారు. ఈ ప్యాలెస్ను అప్పటి పర్యాటక శాఖ మంత్రి రోజా ప్రారంభించి వెళ్ళిపోయారు. సాధారణంగా ప్రభుత్వం ఏడానై అంటే ఏడాదైనా నిర్మించినప్పుడు అది ఎందుకు కడుతున్నది డ్రాయింగ్స్తో సహా డిస్ప్లే చేస్తారు. కానీ దానికి భిన్నంగా అత్యరహస్యంగా ఎందుకు చేపట్టారు? మరి ఋషికొండపై మొత్తం అరవై ఒక్క ఎకరాలు ఉండగా తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాల నిర్మాణాలు సాగించారు. పాత భవనాల కూల్చివేతకు, ల్యాండ్ సేఫింగ్కు టెండర్లు పిలుస్తారు. కానీ అందుకు విరుద్ధంగా వైసీపీ నాయకులకు పనులు కట్టబెట్టారు. అంతకుముందుకున్న హరిత రిసార్ట్ వల్ల ఏడాదికి ఎనిమిది కోట్ల ఆదాయం వచ్చేది. దానిని కూల్చివేయడం వల్ల ప్రభుత్వానికి ఆ ఆదాయం పోయింది. ఇరవై అడుగుల ఎత్తులో భారీ గేట్లు పెట్టి మరీ భవన నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ నిర్మాణాన్ని ఏం చేయాలన్నా దానిపై సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకుంటారు. ఇక అలా గంటా కూడా అదేవిధంగా వివరించారు. ప్రజా తీర్పును అపహాస్యం చేసేలా జగన్ ఐదేళ్ల పాలన సాగించారని ఆయన ధ్వజమెత్తారు. మొత్తానికి జగను గుట్టు రట్టయింది. ఇక ఇప్పటివరకు ప్రపంచంలో కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా కట్టుకోలేనంత సాదా సీదాగా ఓ రాజభవనం, ఓ రాజకోట రహస్యం ఇప్పుడు బయటికి రావడంతో ఒక్కొక్కరు షాక్ అవుతున్నారు. ఇక ఆయన మోజుపడి నిబంధనలను తోసి రాజధాని రుషికొండపై నిర్మించిన ప్యాలెస్ గుట్టు ఇప్పుడు వీడింది. రాజమహల్ను తలదన్న రీతిలో అత్యాధునిక హంగులు ఆర్భాటాలతో ఏడు బ్లాకుల్లో నిబంధనలకు విరుద్ధంగా కోర్టులను బురిడి కొట్టించి మరీ సాగించిన నిర్మాణాలను భీమిలి ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఆదివారం ప్రజలకు చూపించే ప్రయత్నం చేశారు. మొత్తానికి కూటమిలో మూడు పార్టీ నాయకులు మీడియా ప్రతినిధులను వెంట పెట్టుకుని మరీ ప్యాలెస్కు వెళ్లిన గంట ఏడు బ్లాక్లో నిర్మితమైన భవనాల్లో అణు అణువున బయటకు ప్రపంచానికి బహిర్గతం చేశారు. తాను నిరుపేదను అన్నట్టుగా కలరింగ్ ఇచ్చే జగన్మోహన్ రెడ్డి అత్యంత విలాసవంతంగా ప్రజాధనంతో నిర్మించిన రాజమహల్లోని బాత్రూమ్ కూడా సాధారణ ప్రజలు నివసించే ఇంటిని రెండింతలు ఉండడం గమనార్హం. ఇక గడిచిన మూడేళ్లుగా సాగుతున్న ఈ భవన నిర్మాణం గురించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ నిర్మాణంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పర్యావరణానికి విఘాతం కలిగిస్తూ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్మాణాలు చేపడుతున్నారంటూ పలువురు కోర్టును ఆశ్రయించారు. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు అధికార ప్రకటన చేయలేదు. ఒక్కోసారి ఒక్కో రీతిన ప్రకటనలు జారీ చేసినా వాటిలో ఏది నిజమో అప్పటికీ తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఎన్నికలకు కొద్ది రోజుల ముందు అప్పటి పర్యాటక మంత్రి రోజా హడావిడిగా ఈ భవనాలను ప్రారంభించి వెళ్ళిపోయారు. దీనికి దీనిని దేనికి వినియోగిస్తారన్న విషయం మాత్రం చెప్పలేదు. మొత్తానికి ఈ గుట్టు మాత్రం ఇప్పుడు రట్టవడంతో ఒక్కొక్కరు జనాలు షాక్ అవుతున్నారు. కేవలం ఐదేండ్లలో ఐదు వందల లక్షల కోట్ల సొమ్ము ప్రజల సొమ్ము కాజేశాడంటే ఇంకా ఐదు సంవత్సరాలుంటే ఏకంగా ఆంధ్రప్రదేశ్నే అమ్మేసేవాడేమో అంటున్నారు ప్రజలు.